హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ట్వంటీ. అబ్బా అభి గారు ప్లీజ్ చెప్పండి, లేకపోతే నాకు రాత్రి నిద్ర కూడా పట్టదు అని అంది యుక్త. చెప్తానులే అన్నాడు అభి. ఓకే ఓకే త్వరగా చెప్పండి అని సోఫాలో కంఫర్ట్గా సర్దుకొని పిల్లో ఒళ్ళో పెట్టుకొని ఆమె రెండు చేతులు బుగ్గలపై పెట్టుకొని అభిని చూసి చెప్పండి అభి గారు అంది. అభి యుక్తని చూస్తూ మీ పెద్ద బావ పెళ్ళి అప్పుడు అన్నాడు. సతీష్ బావ పెళ్ళిలోనా? అప్పుడే ఏదో లంగావోణి కట్టుకొని అది క్యారీ చేయడం నీ వల్ల అవ్వక వన్ మినిట్కి ఒకసారి దాన్ని సరిగ్గా అడ్జస్ట్ చేసుకోవడంలో మునిగి ఉన్నావు, మొహం అంతా ముడుచుకొని. అప్పుడే ఫస్ట్ టైం నీ చిన్ని నడుము నా కళ్ళకి చిక్కింది. ఆహా, అది చూడగానే ఇక నేను ఫ్లాట్. నీ ఫేస్ చూసి ఇంకా పూర్తిగా పడిపోయా. అప్పటి నుండే నువ్వు నాకే అని నేను ఫిక్స్ అయిపోయాను. నిన్ను దూరం నుండే చూస్తూ గడిపేశాను. నువ్వెప్పుడెప్పుడు నా దగ్గరికి వస్తావా అని క్షణం కోసం ఎదురు చూశాను. అప్పుడు చాలా క్యూట్గా ఉండేదానివే. ఆ ఫేస్లో అమాయకత్వం, నీ బబ్లీ బుగ్గలు చూడగానే ఇది నా పిల్ల అని నాకు అనిపించింది. నా మనసుకు తెలిసిపోయింది. ఇక నిన్ను ఇబ్బంది పెట్టకుండా నా లవ్ ఏదో నేను చేస్తున్నాను. కానీ అది నీకు చెప్పి వన్ డే కూడా అవ్వలేదు. అప్పుడే నువ్వు నన్ను నుండి పారిపోవాలి అని చూస్తున్నావు. నేను ఒకసారి ఫిక్స్ అయ్యాను అంటే ఇక నీ ఇష్టంతో కూడా నాకు పని లేదే. నువ్వెన్ని వేషాలు వేసినా ఇక నువ్వు అభిగాడి ప్రాపర్టీ ఇక నుండి, అర్థమైందా? హా, మీరు అనుకుంటే అవుతుందా? నేను కూడా అనుకోవాలి కదా అంది యుక్త. అభి సోఫాలో వెనక్కి వాలి కాలు మీద కాలు వేసుకొని చేతులు కట్టుకొని యుక్తనే చూస్తూ చెప్పాను కదే నాకు నీ ఇష్టంతో కూడా పని లేదు అని. నా ఒక్కడి ఇష్టంతో సరిపోతుందిలేవే అన్నాడు అభి. హా, అదెలా కుదురుతుంది? కుదరదు అంది యుక్త మొండిగా. అభి చిన్నగా స్మైల్ చేసి యుక్తనే చూస్తున్నాడు తప్ప మాట్లాడలేదు. హా అని అటూ ఇటూ కదులుతూ అభి గారు మీరలా చూడకండి అంది యుక్త పిల్లో ఫేస్కి అడ్డు పెట్టుకొని. నిన్ను చూస్తే ఏమవుతుందే? హా, మీరలా గుడ్లప్పగించి చూసేది నన్నే మరి అంది పిల్లో పక్కన పెట్టి. అదేనే నేను చూస్తే ఏమవుతుంది అంటున్నాను అంటూ అభి సోఫాలో నుండి లేచి యుక్త వైపు అడుగులు వేశాడు. మీరెక్కడికి వస్తున్నారు అంటూ యుక్త అభి తన వైపే రావడం చూసి అక్కడి నుండి లేవాలి అని చూసింది. కానీ అభి ఆలోపే యుక్తకి రెండు పక్కల చేతులు అడ్డుపెట్టి తన మీదకి వంగి ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. నా నా రూమ్కి. ఓకే, ముందు ఇది చెప్పు, నేను నిన్ను చూస్తే ఏమవుతుందే అన్నాడు స్లో వాయిస్లో. ఏమవుతుంది? నాకేం అవ్వడం లేదు. మరి నేను అలా చూస్తే నీకెందుకే? మీరు చూసేది నన్నే. అయితే? అయితే అంటారేంటి? అలా చూస్తే ఇబ్బందిగా అనిపించదా?
అభి ఇంకా యుక్త మీదకి వంది వంగి ఏం ఇబ్బందవుతుందే అన్నాడు. యుక్తకి అభి అంత దగ్గరగా ఉండేసరికి చెమటలు పడుతూ ఉంటే అభి ఛాతీపైన రెండు చేతులు వేసి అభి గారు ప్లీజ్ పక్కకి జరగండి అంది. అభి అతడి పైన ఉన్న యుక్త చేతులు చూస్తూ ఆమె చేయి అందుకొని ముద్దు పెట్టుకున్నాడు. అతడి పెదాలు ఆమె చేయికి తాకగానే యుక్త ఒక్క క్షణం కళ్ళు మూసుకొని వెంటనే ఆ చేయిని వెనక్కి లాక్కుంది. రెండో చేయి మీద కూడా అభి ముద్దు పెట్టేసరికి యుక్త ఇక అక్కడ ఉండలేక అభిని నెట్టేసి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళింది. అభి చిన్నగా నవ్వుకుంటూ యుక్త వెనకే తన రూమ్కి వెళ్ళాడు. ఎందుకే ప్రతిసారి అలా నా నుండి దూరంగా వెళ్ళాలని చూస్తావ్ అన్నాడు అభి. యుక్త అభిని చూసి ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడి ఉంది. ఓయ్ నిన్నేనే అడిగేది ఆన్సర్ ఇవ్వవా? హా అంటూ ఆమె వైపుకి అడుగులు వేశాడు. యుక్త బెడ్ పక్కన నిలబడి ఉంటే ఆమెను చేరుకొని నువ్వు నా నుండి ఎంత దూరంగా వెళ్ళాలి అని చూస్తే అంతకు మించి నా దగ్గరికి రప్పించుకుంటాను నిన్ను. కాబట్టి నన్ను దూరం పెట్టి నాలో ఉన్న కోపాన్ని బయటకి తీసుకురాకు. అసలు నా కోపాన్ని నీ పైన చూపించడం నాకు అస్సలు ఇష్టం లేదే. అందుకే నాకు నచ్చినట్టుగా ఉండవే పిచ్చి పిచ్చి పనులు చేయకుండా అంటూ ఆమె చెంపపై తట్టాడు అభి. యుక్త అభి మాటలు విని అరే ఈయన గారికి కోపం వస్తే అది నా వల్లే అవుతుందా? ఎలా చూస్తున్నాడో చూడు ఇలా. ఇంకెక్కడైనా చూస్తే పాపలు ఫ్లాట్ అయ్యి ఇప్పటికే ఈయన గారికి పెళ్ళై పిల్లలు కూడా పుట్టేవారు. ఈయనకి నేనే నచ్చాలా? పోయి పోయి నా కర్మ కాకపోతే. ఇప్పుడేమో ఈయన ఎలా చెప్తే అలా వినాలి నేను అంటున్నాడు. ఇక అన్నీ ఆయన గారి ఇష్టమేనా? నా ఇష్టాలు ఏవీ లేవా? అనుకుంది యుక్త తన మనసులో. నీ ఇష్టాలు తీర్చడానికి నేనున్నాను కదే. ఇంకా నేనేం చెప్తే అది నువ్వు విని తీరాల్సిందే అన్నాడు అభి. యుక్త తన కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నన్ను మనసులో కూడా ఏం అనుకోనివ్వరా అంది అభితో. నువ్వేమనుకున్నా నాకు తెలిసిపోతుందే. అలా హా అలా ఎలా తెలుస్తుంది అని అడిగింది యుక్త అయోమయంగా. ఏమో నాకు మాత్రం నువ్వేం ఆలోచిస్తున్నా తెలిసిపోతుంది అంతే. సరేలేండి మీరు ఆఫీస్ నుండి వచ్చి అలానే ఉన్నారు ఫ్రెష్ అవ్వరా అంది. ఏ ఇలా నీ దగ్గరికి వస్తే ఏమైనా ప్రాబ్లంనా? నాకేం ప్రాబ్లం అయినా మీరు నా దగ్గరికి ఎందుకు వస్తారు అంది యుక్త అభిని అనుమానంగా చూస్తూ. ఏమో రావాలి అనిపిస్తుందే నాకు. అనిపిస్తే మాత్రం వస్తారా? ఏ రాకూడదా? ఊహు బట్ నాకు రావాలి అని ఉంది కదే. నాకు వద్దు అని ఉంది కదా. నీకు కూడా కావాలి అనిపించాలి అంటే చాలా సంవత్సరాలు పడుతుంది కానీ నాకు అనిపించింది నేను చేసుకుంటానులే అని యుక్త అభి మాటలకు ఏడుపు మొహం పెట్టి ఇదిగోండి అభి గారు మీరు ఇలా చేయకూడదు తప్పు అండి.
తప్పేం కాదండి. ఇలా చేస్తే తప్పే అంటారు అభిగారు. మరి ఎలా చేస్తే తప్పు అనరే? పోనీ పెళ్లి చేసుకుందామా ఇప్పుడే అన్నాడు కళ్ళు ఎగరేస్తూ. ఏంటి పెళ్ళా? అని యుక్త నోరు బావురు కప్పలా తెరిచింది. పెళ్ళా కాదే పెళ్ళి. చెప్పు చేసుకుందామా అని ఆమె చిన్ని పట్టుకొని నోటిని మూశాడు. ఊహు ఊహు అని తల ఫాస్ట్గా అడ్డంగా ఊపింది యుక్త. ఎందుకే? ఎందుకంటారేంటి? నేను ఇంకా చిన్నపిల్లనే తెలుసా అంది. ఏ యాంగిల్లో నువ్వు చిన్నపిల్లవే అని అభి యుక్తని టా చేస్ టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తూ ఉన్నాడు. అభి అలా చూడడం చూసి యుక్త అతడి కళ్ళకి తన చేయి అడ్డుపెట్టి హా అభిగారు మీకు అసలు సిగ్గులేదు. ఎందుకలా చూస్తున్నారు అంది. అరే నువ్వే కదే చిన్నపిల్లవి అన్నావ్. అందుకే చిన్న పిల్లకి అంత పెద్ద అని సైలెంట్గా ఉన్నాడు అభి. అభిగారు అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? చీచీ అలా ఎలా మాట్లాడుతున్నారు అంది యుక్త. నువ్వు అడిగిన దానికి ఆన్సర్ చేస్తున్నానే. అలా చెప్పడం కూడా తప్పేనా అని యుక్తని లాగి ఆమెతో పాటు బెడ్ మీద కూర్చున్నాడు. యుక్త లేవాలి అని చూస్తే ఆమె భుజం చుట్టూ చేయి వేసి ఇక్కడ నుండి లేచావో నా కింద ఉంటావు బెడ్ పైన అని డీప్ వార్నింగ్ ఇచ్చాడు అభి. వామ్మో ఈయన అన్నంత పని చేసినా చేస్తాడు అని యుక్త ఇక సైలెంట్గా కూర్చుంది. హ్మ్, ఇలా చెప్పిన మాట వింటే ఎంత ముద్దుగా ఉన్నావే అని చటుక్కున యుక్త బుగ్గ మీద ముద్దు పెట్టాడు అభి. యుక్త చెంప మీద చేయి పెట్టుకొని అభి గారు మీరు ఇలా చేయకూడదు చెప్తున్నా అని వేలు చూపించింది. ఇంకెలా చేయమంటావు మరి? మీరేం చేయకండి. మహా ప్రభో మీరు చేసే పనులకి నాకెప్పుడో హార్ట్ అటాక్ వస్తుందేమో అని భయంగా ఉంది నాకు అంది. అరే అంతగా నేనేం చేశానే అన్నాడు అభి. ఇప్పుడు చేసేదేంటి మీరసలు? నేను ఇక్కడికి చదువుకోవడానికి వచ్చినట్టు లేదు తెలుసా? ఇలా మీ చేతుల్లో పడడానికి వచ్చినట్టు ఉన్నాను. హా భలే క్యాచ్ చేశావే. నువ్వు నా దగ్గరికి రావడానికి ఇదో సాకు అంతే తెలుసా అన్నాడు అభి. మీరు చేసేదేం నాకు నచ్చడం లేదు అభి గారు. నీకు నచ్చాల్సిన అవసరం కూడా లేదే అని అభి యుక్తాని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అభి గారు ఏం చేస్తున్నారు మీరు లేవండి అంది. సైలెంట్గా ఉండవే అని ఆమె చెంపపైన చేయి వేసి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు అభి. యుక్త బెదురుగా అభిని చూస్తుంది. అప్పుడే అభి మొబైల్ రింగ్ అవ్వగానే హా ఎప్పుడు ఎవ్వరు అని చిరాకు పడుతూ ఫోన్ చూశాడు. శ్రీ అని నేమ్ రావడంతో వన్ మినిట్ ఆగవే నువ్వు అని ఫోన్ లిఫ్ట్ చేశాడు అభి. హలో అన్నయ్య. హా శ్రీ చెప్పరా. ఇదిగో అమ్మ మాట్లాడుతుందంట అన్నయ్య అని ఫోన్ వాళ్ళ అమ్మకిచ్చింది శ్రీ. శ్రీజ అభి చెల్లెలు. హలో అమ్మా. హా నాన్న అభి ఎక్కడున్నావు?
ఇంకా ఇంటికి రాలేదు? అంది అభి అమ్మగారు సాధన. కాస్త వేరే వర్క్ ఉంటే బయటికొచ్చానమ్మా అన్నాడు అభి. నువ్వు నైట్ కూడా ఇంటికి రాలేదేంటి నాన్న అన్నారు సాధన గారు. అది అమ్మ కాస్త వర్క్ ఉంటే నేను ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాను అని చెప్పాడు అభి. సరే నాన్న నువ్వు వస్తే గుడికి వెళ్దామని చూస్తున్నాం మేము. డాడీ వచ్చారా అమ్మ? హా వచ్చారు అభి, ఫ్రెష్ అవుతున్నారు ఆయన. ఓకే అమ్మా నేను ట్వంటీ మినిట్స్లో వస్తాను. సరే నాన్న త్వరగా వచ్చేయ్ అని సాధన గారు కాల్ కట్ చేశారు. అభి కూడా ఫోన్ కట్ చేసి యుక్త వైపు చూస్తూ నాకు కాస్త పనుంది, లేట్ అవ్వచ్చు నేను రావడానికి, ఉంటావా ఒక్కదానివే ఇంట్లో అన్నాడు యుక్త హెయిర్ తన చెవి వెనక సర్దుతూ. నాకేం భయం లేదు, నేను ఒక్కదానిని ఉండగలను అంది యుక్త. నువ్వు ఉంటావే కానీ నన్ను నేను నిన్ను నేను అలా ఎలా ఎలా ఒంటరిగా వదిలేయలేను, అది ఎలాంటి టైం అయినా అన్నాడు. యుక్త అభి అలానే ఓ క్షణం చూసి పర్వాలేదు అభి గారు మీరు వెళ్ళండి అంది. పోనీ నువ్వు కూడా నాతో రావే, మా ఫ్యామిలీని పరిచయం చేస్తాను. ఏంటి మీ ఫ్యామిలీనా? ఇప్పుడేం వద్దు కానీ మీరు వెళ్ళండి, ఆంటీ మమ్మల్ని కూడా రమ్మన్నారు కదా. ఆంటీ కాదే అత్తయ్య అను. మీకు చాలానే ఆశలు ఉన్నాయి నా మీద కదా. ఉన్నాయి అవి నిజమవుతాయి కూడా, నువ్వు అందులో డౌట్ పడాల్సిన అవసరం లేదులే. సరే కానీ ఇక నన్ను వదలండి, నేను ఎక్కడికి రాను, ఇంట్లోనే ఉంటాను. మీరు వెళ్ళండి, నేను నాన్ వెజ్ కూడా తిన్నాను, ఇక టెంపుల్కి రాను అంది యుక్త. ఓకే జాగ్రత్త, నేను త్వరగా రావడానికి చూస్తాను, బాయ్. పద డోర్ లాక్ చేసుకో అని బయటికి నడిచాడు అభి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.